Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పర్వదినం మీ అందరికీ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు భోగభాగ్యాలు ఇచ్చి సర్వకాల సర్వావస్థలందు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. ఈ సంక్రాంతి పర్వదినాన ఒక గొప్ప భక్తుని గురించి మనమందరం కూడా తెలియని వాళ్ళు తెలుసుకోబోతున్నారు, తెలిసిన వాళ్ళు ఒకసారి గుర్తు చేసుకోబోతున్నారు. అందరూ కలిసి ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాము. దీన్ని రచించిన వారు శ్రీమతి జి లీలా కుమారి గారు. విందామా మరి? మేఘశ్యాముని కథ. బ్రహ్మలేని సృష్టిని ఊహించడం ఎంత కష్టమో భక్తుడు లేని సృష్టిని ఊహించడం కూడా అంతే కష్టం. ఊహాతీతమైన ఈ సంధానం వల్లనే ధరణి ఉద్భవించబడుతోంది. ఇంతకీ విషయం ఏమిటంటే, ఈరోజు సంక్రాంతి పండుగ. సంక్రాంతి అనగానే బాబా భక్తులకి గుర్తొచ్చేది మేఘశ్యాముని కథ. బాబాకి అనన్య భక్తుడు, బాబా సేవలో జీవితాన్ని అంకితం చేసినవాడు పుణ్యశాలి. బాబా భక్తులుగా ఆ మేఘుణ్ణి, అతని కథల్ని ఒక్కసారి మననం చేసుకుని ఆ అనుభూతి మనం కూడా పొందుదాం. మేఘుడు ఒక గుజరాతీ బ్రాహ్మణుడు. అతను రావ్ బహదూర్ సాటే వద్ద వంట మనిషిగా పనిచేసేవాడు. సాటే ఖేడా జిల్లా అధికారిగా ఉన్నప్పుడు ఈ మేఘునికి ఆయన వద్ద నౌకరీ కుదిరి వంటవాడుగా పనిచేసేవాడు. సాటే షిరిడిలో భక్తుల సౌకర్యార్థము ప్రథమంగా వాడాను నిర్మించిన ఉదార పురుషుడు. ఇతను మేఘుని వంటవాడిగా భావించకుండా గాయత్రి మంత్రాన్ని ఉపదేశించి అతని పారమార్థిక చింతను అధికం చేశాడు. మేఘుడు శివభక్తుడు, శివుని ఆరాధించేవాడు. సాటేను తన గురువుగా భావించి గురుభక్తి కలిగి ఉండేవాడు.
సాటే మేఘుడిని ఉద్ధరించాలనుకున్నాడు. అందుకే సాటే గురువుగా భావించే సాయిబాబా వద్దకు, అంటే షిరిడీకి మేఘుణ్ణి వెళ్ళమని, గోదావరి జలంతో బాబాకి నీ ద్వారా అభిషేకం చేయించాలని ఉంది, అందుకే నిన్ను అక్కడికి పంపుతున్నానని, నీ జీవితం సార్థకమవుతుంది అని చెప్పాడు. ఆ మాటలు విన్న మేఘుడు, మీ గురువు ఏ మతస్థుడు అని అడుగుతాడు. ఆ విషయం నాకు తెలియదు, మసీదులో ఉంటాడు ఒక ఫకీరు అని సాటే చెబుతాడు. ఆ మాట వినగానే మేఘుని మనస్సు వికలమైపోయింది. ఒక్క మహమ్మదీయుడి దగ్గరికి వెళ్ళడమా, వారిని గురువుగా అంగీకరించడమా అని సంశయంలో పడ్డాడు. కానీ గురువు ఆజ్ఞాపిస్తుండగా ఆలోచించడం మంచిది కాదు అని బాబా వివరాలు తెలుసుకుని షిరిడీ వచ్చాడు. వచ్చి మసీదు మెట్లు ఎక్కబోతుండగా, ఏ ఆగు, మెట్లు ఎక్కావంటే ఖబర్దార్, ఇక్కడున్నది ముసల్మాను, నీవా అగ్రవర్ణ బ్రాహ్మణుడు, నీ బ్రాహ్మణత్వము చెడిపోతుంది అని బాబా గర్జించారు. ఆ మాటలు విన్న మేఘుడు గాబరా పడిపోయాడు. మేఘుడు ఒక్కొక్క మెట్టు క్రిందికి దిగాడు. నా మనసులోని మాట బాబాకి ఎలా తెలిసింది అని అనుకున్నాడు. కొంతకాలం షిరిడీలో ఉండి బాబా అనుగ్రహానికి పాటుపడ్డాడు. కానీ పొందలేకపోయాడు. చేసేది లేక మేఘుడు వెనుదిరిగి వెళ్ళిపోయాడు. వెళ్ళిన తరువాత తీవ్రంగా అస్వస్థుడయ్యాడు. వచ్చాడన్న మాటే గాని మనసంతా బాబా పాదాల వద్ద చిక్కుకుని ఉంది. మరలా షిరిడీ వచ్చాడు. ఈసారి తానుగా బాబా సన్నిధిని కోరి తప్పించి వచ్చాడు. ఇక అప్పటి నుంచి తనువు చాలించే వరకు బాబా సేవలో ఉండిపోయాడు. బాబాకు అనన్య భక్తుడైపోయాడు. అనుక్షణం బాబాను తన దైవమైన శంకరునిగా భావించి అర్పించేవాడు. సాయి శంకరని జపిస్తూ ఉండేవాడు. సాయియే శివుడని నిర్ధారణకి వచ్చేసి ప్రతినిత్యము బిల్వపత్రాలు తేవడానికి 2 క్రోసుల దూరం నడిచి వెళ్ళి తెచ్చేవాడు. షిరిడీలోని అన్ని గ్రామ దేవతలని ఆరాధించి మసీదుకు వచ్చి సాయి సేవలో నిమగ్నమయ్యేవాడు. సాయి సేవ తప్ప అన్యమెరుగడు. రేయింబవಳು సాయి ధ్యాసే. బాబా దర్శనంతో శంకరునిని ప్రత్యక్షంగా దర్శించిన అనుభూతి పొందేవాడు, పరవశించిపోయేవాడు. బాబా వద్ద అనేక లీలలని చవిచూశాడు. ఒక మకర సంక్రాంతి రోజున శుద్ధ గోదావరి జలం తెచ్చి బాబాకి అభిషేకం చెయ్యాలని మేఘునికి కోరిక కలిగింది. ఆ విషయం బాబాకి చెప్పాడు. భక్తి పరాకాష్ఠకు చేరినప్పుడు భగవంతుడు ఆధీనుడైపోతాడు. అప్పుడు బాబా ముందు వద్దు అని చెప్పినా ప్రాధేయపడగా పడగా సరే అన్నారు. సంక్రాంతి రానే వచ్చింది. తెల్లవారుజామునే లేచి గోదావరికి బయలుదేరాడు. కాళ్లకు చెప్పులు కూడా లేకుండా రాను పోను 8 క్రోసులు దూరం నడిచి వెళ్ళి గోదావరి నీటిని తెచ్చాడు. ఆ నీటిని ఒక గంగాళంలో పోశాడు. బాబా వద్దకు వచ్చి, రండి బాబా, వచ్చి పీట మీద కూర్చోండి, గోదావరి జలాన్ని తెచ్చాను, మీకు అభిషేకిస్తే నా శివుడు ఎంతగానో ఆనందిస్తాడు, రండి బాబా కూర్చోండి అని ప్రాధేయ పూర్వకంగా అడుగుతున్నాడు. అప్పుడు బాబా సరే పద అని మేఘుడు సిద్ధం చేసిన పీట మీద కూర్చుని ఇలా అన్నారు. శరీరంలో శిరస్సు ముఖ్యం, శిరస్సు ఒక్కటి తడిసే విధంగా అభిషేకించు అన్నారు. అలానే బాబా అన్నాడు మేఘుడు. కానీ భక్తి పారవస్యంలో మునిగి ఉన్న మేఘుడు గంగాళంలోని నీళ్లు తీసుకుని హరహర గంగే హరహర గంగే అంటూ మొత్తం నీళ్ళంతటినీ బాబా శిరస్సుపై పోసేశాడు. నీళ్ళన్నీ అయిపోయాక అమ్మయ్యా అభిషేకం పూర్తయింది అని బాబా వంక తృప్తిగా చూశాడు. ఆశ్చర్యపోయాడు. బాబా శిరస్సు తప్ప శరీరం కానీ బాబా వస్త్రాలు కానీ తడవకపోవడం ఆశ్చర్యాన్ని కలగజేసింది. సర్వవ్యాపి అయిన శంకరుని అభిషేకించగలనా అని అనుకున్నాడు మేఘుడు. ఏ మహాత్ముడు సాధు వ్యవస్థకు శిఖామణి అయి విరాజిల్లుతున్నారో, ఏ మహనీయుని కనుదోయి కంటి పాప వలె అందరినీ అనుక్షణం కాపాడుతోందో, ఏ మహాత్ముడు కలియుగ జీవులను ధన్యజీవులుగా మార్చి వేస్తున్నారో అట్టి మహాత్ముని అభిషేకించడం మేఘునికే కాదు, సృష్టిలో ఎవ్వరికీ సాధ్యం కాదు. భక్తులకి భగవంతుడు అందుతాడు, కానీ అనంతంగానే ఉంటాడు. మేఘుడు బాబాను అభిషేకించిన ఘట్టం విన్నారు కదా. మేఘుడు నిజంగా ధన్యజీవి. ఒకనాడు మేఘుడు జాగృతావస్థలో ఉండి మంచం మీద కన్నులు మూసుకుని పడుకున్నాడు. బాబా అతని మంచం మీద అక్షింతలు చల్లి త్రిశూలము గీయి అని ఆజ్ఞాపించారు. కన్నులు తెరిచి చూసుకున్నాడు. అది కల కాదు, అక్షింతలున్నాయి. మంచం మీద తలుపులు కిటికీలు మూసి ఉన్నాయి. బాబా ఎలా వచ్చారు అనుకున్నాడు. తర్వాత బాబా దగ్గరికి వెళ్ళి తన సంశయాన్ని చెప్పగా, నేను ఇచ్ఛామాత్రుడను, నేను రావడానికి తలుపులు కిటికీలు అవసరం లేదని చెప్పి త్రిశూలం గీయమని చెప్పారు. మేఘుడికి నానా చందోర్కర్ బాబా చిత్రపటాన్ని ఇచ్చారు. ఆ పటాన్ని వాడలో ఉంచి ప్రతినిత్యము పూజ చేసేవాడు. వాడలో చిత్రపటానికి మసీదులో ప్రత్యక్షంగానూ పూజ చేసేవాడు. మేఘుణ్ణి మరింత ఉద్ధరించాలని త్రిశూలం గీయమన్నారు. వాడలో బాబా చిత్రపటం పక్కన ఎర్రటి రంగుతో త్రిశూలాన్ని గీసి ఆ విషయాన్ని బాబాకి చెప్పమని మసీదుకు వచ్చాడు. ఆ సమయంలోనే పూనా నుంచి ఒక భక్తుడు బాబాకు శివలింగాన్ని సమర్పించుకున్నాడు. బాబా ఆ శివలింగాన్ని మేఘుని చేతిలో ఉంచుతూ, ఇదిగోనయ్యా, త్రిశూలం పూర్తయింది, శంకరుడే వచ్చాడు అన్నారు. మేఘుడు అమితానందభరితుడైపోయాడు. ఆ శివలింగాన్ని తీసుకుని వాడాకు వెళుతూ దీక్షితుకు చూపించాడు. దీక్షితు అప్పటికే ధ్యానం చేస్తుండగా శివలింగ దర్శనం కలిగింది. ఆ శివలింగం మేఘుడు చూపిన శివలింగం ఒక్కటిగా ఉండడం దీక్షిత్కి కూడా ఆనందాన్ని కలిగించింది. ఈ విధంగా బాబా ఇచ్చిన శివలింగాన్ని బాబా చిత్రపటం దగ్గర వాడలో ఉంచి పూజ చేయసాగాడు. ధన్యజీవి మేఘుడు సంశయంతో షిరిడీ వచ్చాడు. షిరిడీలోనే ఉండిపోయాడు. సాయి సేవకే దేహాన్ని అర్పణ చేశాడు. 1912వ సంవత్సరంలో షిరిడీలోనే దేహత్యాగం చేసి షిరిడి మట్టిలో కలిసిపోయాడు. జన్మరాహిత్యాన్ని పొందాడు. శివ సాయుధ్యాన్ని పొందాడు. మేఘుని అంత్యక్రియల రోజున బాబా గ్రామస్తులతో కలిసి శ్మశాన వాటికకు వెళ్ళి మేఘాదేహంపై పుష్పాల నుంచి రెండు చేతులు చాచి, ఇతడు నా నిజభక్తుడు అంటూ విషణ్ణవదనులై మసీదుకు వచ్చారు. బ్రాహ్మణులకు అన్న సంతర్పణ బాబా డబ్బులు వెచ్చించి కాకాసాహెబ్ దీక్షిత్ ద్వారా చేయించారు. భక్తుడంటే మేఘుడే. తాను నమ్మిన దైవాన్ని త్రికరణ శుద్ధిగా పూజించాడు. ఆ దైవాన్ని పరిపూర్ణంగా పొందాడు. జన్మకు సార్థకతను కలిగించుకున్నాడు. సాయి సస్వరూపులై ఉండగా అభిషేకించిన ఏకైక ధన్యజీవి మేఘుడు. ఇతని చరిత సాయి సచ్చరిత్రలో ప్రముఖ స్థానాన్ని అలంకరించి భక్తజనులకు ఆదర్శవంతమయ్యాడు. బాబా చేతుల మీదుగా తన కార్యక్రమాలను జరిపించుకున్న ఏకైక భక్తుడు. వృత్తులు ఏమైనా ప్రవృత్తి పరమాత్మ పరంగా ఉంచిన వారి జీవితాలు ఈ విధంగా సార్థకమవుతాయని మేఘుని కథ చాటి చెప్తోంది. ఆహా, ఈ సంక్రాంతి పర్వదినాన సాయి భక్తులందరికీ భక్తి విందు మేఘుని యొక్క కథ నిజంగా మనం అందరం కూడా మళ్ళీ మననం చేసుకోవడం మన జన్మ ధన్యమైంది. ఈ కథను వెంట వెంటనే వెంట వెంటనే వీలైనంత మందికి షేర్ చేసి ఈ పర్వదినాన్న ఈ కథను వినిపించి సాయి యొక్క కరుణా కటాక్షాలు అందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు. ఈ వీడియో తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇంతవరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శుభ సందర్భంగా సాయి యొక్క భక్తుడి గురించి మనం విన్నాం కాబట్టి కామెంట్లో ఓం సాయిరామ్, జై సాయిరామ్, జై జై సాయిరామ్ అని కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.